హలో అండి, ఇది వచ్చేసి మా గోల్డ్ షాపింగ్ మినీ వ్లాగ్. ఫైనల్గా మేమైతే one year Savings తో ఈరోజు అయితే గోల్డ్ తీసుకోబోతున్నాము. one year పాటు స్కీమ్ కట్టాము అండ్ గోల్డ్ డిపాజిట్ చేసాము, కాయిన్స్ తీసుకుని డిపాజిట్ చేసాము. అలా 3 వేస్లో చాలా కష్టపడి సేవ్ చేసి ఈరోజు ఫైనల్లీ గోల్డ్ తీసుకోవడానికి అయితే లలిత జ్యువెలరీకి వచ్చాము. సో మేము ఎంత స్కీమ్ పే చేసాము, ఎంత గోల్డ్ డిపాజిట్ చేసాము, ఎంత స్కీమ్ పే చేసాము, అవన్నీ కూడా డీటెయిల్డ్గా ఫుల్ వీడియోలో షేర్ చేశాను. మేము పే చేసిన దానికి ఒక 18 గ్రామ్స్ వెయిట్ అయితే అక్యుములేట్ అయిందనమాట. నేనైతే ఒక 20+ గ్రామ్స్ అయితే వస్తుంది అనుకున్నాను. బట్ గోల్డ్ రేట్స్ డ్రాస్టిక్గా పెరగడం వల్ల అలా ఎక్కువ వెయిట్ అయితే అక్యుములేట్ చేయలేకపోయాం. బట్ ఫైన్, ఉన్నంతలో హ్యాపీగానే ఫీల్ అయ్యా. ఎందుకంటే గోల్డ్ రేట్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ ఎంతో కొంత గోల్డ్ ఎవ్రీ ఇయర్ కొనుక్కోవడం అనేది మంచి విషయమే కదా. అందుకనే ఇంకా నేను డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ ఐటమ్స్ అయితే చూసుకుని లాస్ట్కి ఒక 2 ఆర్నమెంట్స్ అయితే సెలెక్ట్ చేసుకుని ఫైనలైజ్ చేసుకున్నాను అనమాట. ఈ పులిగోర లాకెట్స్ కూడా చూసాను కానీ బట్ నేను అనుకున్నట్టుగా అయితే లేవన్నమాట. ఇంకా అందుకే ఫైనల్గా చెంపస్వరాలు అలాగే ఒక ఫింగర్ రింగ్ అయితే తీసుకున్నాను. అవన్నీ కూడా నేను ఫుల్ వీడియోలో డీటెయిల్డ్గా షేర్ చేశాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక full vlog link channel name కింద ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.